హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మొగిలి పొద చూద్దాం రండి. ఇందులో మొగిలి పువ్వు పూస్తుంది. దగ్గరికి పోవాలంటే కొంచెం భయంగా ఉంది. చూడండి, మా తోపులోనే ఉంటుంది ఇది. మొగిలి రేకులు లేవు ఇప్పుడు, వాసన ఏం రావట్లేదు. ఉంటే మీకు కోసి చూపించిండేదాన్ని. తోపు వారం నాటేసాము. ఒక మొక్క తీసుకుని వచ్చి నాటిన దానికి మొత్తం అల్లకపోయింది ఇది. వంక వారంది తోపు, కిందంతా వంకే. నీలంకాయలు ఇంకా తేరలేదు, ఇవి తేరనిచ్చి కోయాలి. ఇవి ఇప్పుడు మాగు, కానీ మాగితే భలే టేస్ట్ ఉంటాయి ఇవి. ఏమైనా పల్లెటూరు వాతావరణం వాతావరణమే, సిటీ సిటీనే. కానీ ఇక్కడ వస్తే సంవత్సరానికి ఒకసారి పంట, ఇవి సరిగ్గా కాయకుండా ఏమంత ఆదాయం రాదు. ఈ చెట్టు కాయ భలే ఉంటుంది, ఒకసారి చూపిస్తాను మీకు కాసినప్పుడు. ఈసారి ఒక్క కాయ కూడా కాయలేదు, రేపు సంవత్సరం ఏమైనా కాస్తుందేమో చూపిస్తా. పెద్ద కాయ, గుండుగా యాపిల్ లాగా ఉంటుంది ఇది. మాకు దున్నిన దానికి పన్నెండు వందలు గంటకి, కొమ్మలు నరికిచ్చిన దానికి వెయ్యి రూపాయలు అయింది. ఇద్దరు మనుషులు ఖర్చు అంత కూడా ఇప్పుడు రెండు వేల రెండు వందల రూపాయల ఆదాయం కూడా రాదు మాకు. మేము అమ్ముకోము, తినేదానికి సరిపోతుంది మాకు అంతే. చిన్న చెట్టు అయినా ఇది బాగా కాసింది. ఈ చెట్టు బాగా కాసింది, నీలం చెట్టు సూపర్. మేము ఇక్కడుంటే కాపలా ఉంటాము, చూసుకుంటాము ఎవరు కోసుకుపోకుండా. చూడండి, అది రోడ్డు, ఇది తోపు కాబట్టి మాకు ఏం దొరకదు. కళ్ళ వేస్తే కూడా కళ్ళ కూడా ఎత్తేస్తారు. మేము ఇంకేం మాట్లాడలేము, అందుకే గమ్మునైపోతాం. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.